రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు ఇరవై ఐదు లక్షల ఎంపీ నిధులతో తుని నియోజకవర్గం లో నిర్మించనున్న వీరాంజనేయ పాత గోని సంచుల రిపేర్ కార్మికుల సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులకు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు తుని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ల దివ్య శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు మాట్లాడుతూ తన ఎంపీ గ్రాంట్ నిధులు యువతలో స్కిల్ డెవలప్మెంట్ కి ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు ఇతర అభివృద్ధి పనులకు ప్రత్యామ్నాయంగా ప్రకటించారు అలాగే వందే భారత్ రైలుకు తొనిలో హాల్ట్ ఇచ్చేందుకు కృషి చేయడం జరుగుతుందని తెలిపారు అనంతరం ముఖ్య అతిథి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబును ఎమ్మెల్యే యనమల దివ్యలను శ్రీ వీరాంజనేయ పాత సంచల రిపేర్ వర్క్స్ కార్మికుల సంఘం అధ్యక్షులు కొత్తూరు నాగు ఉపాధ్యక్షుడు చిక్కాల రమణ కార్యదర్శి వీరబాబు కోశాధికారి ప్రసాద్ కుమార్ జాయింట్ కోశాధికారి ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు అప్పన్న రమేష్ బోడల జమీన్ చోడిశెట్టి గణేష్ వంగలపూడి వంశీ వంగలపూడి నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు అభివృద్ధి పనులు తిరిగి నియోజకవర్గంలో ఏ అభివృద్ధి పని చేయబట్టినా ఎస్ఆర్ ముందు చేసింటుందని నేను మరొక ఫ్యాన్ కూడా ప్రమాణం చేస్తున్నాను ఒకటిగా చెప్పినట్టు గతంలోనే సెంట్ కాదు